హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు మరియు పెన్షన్లు 1వ తారీఖునే జమ అయ్యే జిల్లా మరియు ట్రెజరీల లిస్టు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి ఇద్దరికి కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. పే స్లిప్స్ డౌన్లోడ్కి సంబంధించి వివరాలు: ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు, పెన్షనర్లు తమ పే స్లిప్స్ని అధికార Website నిధి మరియు నిధి యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో పే స్లిప్స్ డౌన్లోడ్ ప్రక్రియ: సిఎఫ్ఎంఎస్ నెంబరు, మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత ఓటీపీ ధృవీకరణ ద్వారా మనకు పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మన పే స్లిప్లో రికవరీలు, ఇంక్రిమెంట్లు మరియు ఇతర వేతనాలకు సంబంధించిన వివరాలు స్పష్టంగా చూడవచ్చు. నిధి యాప్లో ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు మాత్రమే సంబంధిత జీతాల వివరాలు అయితే అందులో అందుబాటులో ఉంటాయి. ఇక బిల్లుల క్లియరెన్స్ పరిస్థితి: ప్రస్తుతానికి కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. మరికొన్ని బిల్లులు ఇంకా ఆర్బీఐ ఈ కుబేర్ కోసం క్లియరెన్స్ కోసం, ఆర్బీఐ క్లియరెన్స్ కోసం అయితే ప్రాసెసింగ్ అవుతున్నాయి. బిల్లుల వివరాలను తెలుసుకోవడం ఎలా అంటే సిఎఫ్ఎంఎస్ నెంబర్ లేదా బిల్ నెంబర్ ఆధారంగా Website ద్వారా వివరాలను పొందవచ్చు. బిల్లుల clearance status, waiting for fund clearance, అలాగే ఫండ్ అలాట్మెంట్ స్టేజ్ స్థాయిలో ఉందా అనే వివరాలు కూడా పొందవచ్చు. డిపార్ట్మెంట్ వారీగా వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, water resource department, commercial tax డిపార్ట్మెంట్లలో ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు సంబంధించి పే స్లిప్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే గ్రామ సచివాలయ ఉద్యోగుల పే స్లిప్స్ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. పెన్షన్లకు సంబంధించి కూడా పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వచ్చినట్టు సమాచారము. ఇక 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే ట్రెజరర్ లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపల్లి, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుకునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, Bantumilli, Kanchikacherla, Machilipatnam, Narasaraopet, Tenali, Guntur, Gurazala, Vinukonda, Sattenapalli, Repalle, Ponnur, Mangalagiri, Macherla, Bapatla, Chilakaluripet, Duggirala, Nagaram, Pedakurapadu, Piduguralla, Rajupalem, Guntur, Dharmavaram, Penugonda, Gooty, Guntakal, Hindupuram, Kadiri, Kalyandurg, Kambadur, Kanikel, Kothacheruvu, Madakasira, Rayadurgam, Singanamala, Tadipatri, Uravakonda, Anantapuram, Mudigubba, Chittoor, Madanapalle, Bangarupalem, Chandragiri, Vizianagaram, Bobbili, Gajapati Nagaram, Parvathipuram, Saluru, Srungavarapukota, Bhogapuram, Cheepurupalli, Kothavalasa, Kurupam, Nellimarla, Badangi, Vizianagaram, Thurpu Godavari, Alamuru, Amalapuram, Kakinada, Kothapeta, Peddapuram, Rajahmundry, RC Puram, Rampachodavaram, Razole, Rayavaram, Addateegala, Mummidivaram, Pithapuram, Pattikonda, Tuni, Jaggampeta, Korukonda, Anaparthi, Chintur, Kandukur, Markapuram, Addanki, Ongole, Martur, Yerragondapalem, Podili, Kanigiri, Giddalur, Darsi, Cumbum, Chirala, Gudur, Kavali, Nellore, Atmakur, Kovvur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Venkatagiri, Vinjamuru, Podalakuru, Naidupeta, Rapur, Indukurpet, Vakadu, Nellore, Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalle, Dhone, Gudur, Koilakuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Yemmiganur, Srisailam, Kurnool, Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalle, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhavatam, Mydukur, Kadapa, Kuppam, Nagari, Pakala, Pileru, Punganur, Satyavedu, Srikalahasti, Thamballapalle, Thottambedu, Vayalpadu, Palamaner, Chittoor, Puttur, Ibrahimpatnam, AP రాజధాని ప్రాంతం, తిరుపతి, అలాగే సీతమ్మధార, వైజాగ్. ఈ ట్రెజరీ పరిధిలో 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి. ఇక ముఖ్య అంశాలు, పేసిప్లో రికవరీ వివరాలు. సో మనకు నవంబర్ నెల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రికవరీలు 4 విడతలుగా ప్రారంభమైనట్టు సమాచారము. జీతాల్లో లేదా పెన్షన్లో ట్యాక్స్ కటింగ్ జరుగుతుందా అనేది స్పష్టంగా పరిశీలించుకోవాలి. ఇక జీతాలు లేదా పెన్షన్లు ఆర్బీఐ బ్యాచ్ నెంబర్ల ద్వారా అయితే మనకు 1వ తారీఖున ప్రాసెస్ అయితే అవుతాయండి. పేమెంట్ స్టేటస్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక ఉద్యోగుల కోసం అయితే ప్రత్యేకంగా పేసిప్లోనే బిల్ నెంబర్ కూడా ఉంటుందండి, కానీ పెన్షనర్స్కి ఉండదు. సో ఉద్యోగుల కోసం ఈ పేసిప్లో ఉన్నటువంటి బిల్ నెంబర్ సహాయంతో మీ బిల్ యొక్క స్టేటస్ను చెక్ చేసుకోవచ్చు. చాలా బిల్లులు ప్రస్తుతం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి మరియు కొన్ని ఇప్పటికే ఆమోదించబడ్డాయి. ఏమైనా వ్యత్యాసాలు, సందేహాలు ఉన్నట్లయితే వెంటనే సంబంధిత అధికారులను సంప్రదించి ప్రక్రియను మీ జీతం మరియు పెన్షన్ చెల్లింపుల్లో పారదర్శకత మరియు ఖచ్చితత్వాన్ని నిర్ధారించుకోవడానికి సహాయపడుతుంది బిల్ నెంబరు.
ఇది ఒక ఎంప్లాయీ యొక్క పే స్లిప్ అండి. ఇక్కడ మనకు ఎర్నింగ్స్, డిడక్షన్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. పెన్షనర్ల కోసం ముఖ్యమైన సమాచారం. పెన్షనర్లకు సంబంధించి వారి పే స్లిప్లు కూడా తాజాగా విడుదలయ్యాయి. పెన్షనర్లు పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని డిడక్షన్స్, కమ్యూటేషన్ మరియు ఇతర ఇన్కమ్ ట్యాక్స్ సక్రమంగా జరిగాయా లేదా అనే అంశాలు పరిశీలించుకోవాలి. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెల అడ్వాన్స్ ట్యాక్స్ కటింగ్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది పెన్షనర్ యొక్క పే స్లిప్ అని. ఇక్కడ మనకు పెన్షనర్ యొక్క డీటెయిల్స్, నేమ్ అయితేనేమి, ఐడి అయితేనేమి, పీపీఓ నెంబరు, పెన్షన్ టైప్ ఇవన్నీ చెక్ చేసుకొని spouse details, date of birth, తర్వాత మనకు ఎర్నింగ్స్లో బేసిక్ కలిసిందా, డిఆర్ ఎంత కలిసింది, అలాగే మెడికల్ అలవెన్స్ వచ్చిందా లేదా, ఒకవేళ అప్లికబుల్ ఉన్న వారికి ఏక్యూపీ కూడా వస్తుందండి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వచ్చిందా లేదా, అలాగే కమ్యూటేషన్ చేసుకున్న వారికి డిడక్షన్స్ ఎలా ఉన్నాయి అని చెక్ చేసుకోవాలి. తర్వాత పేమెంట్ సమ్మరీలో ఎర్నింగ్స్ ఎంత, డిడక్షన్స్ ఎంత, నెట్ పేమెంట్ ఎంత అనేది చెక్ చేసుకోవాలి. ఇక ఫామ్ 16 డీటెయిల్స్లో మన యొక్క ట్యాక్సబుల్ ఇన్కమ్ ఎంత ఉంది, తర్వాత ట్యాక్స్ ఆన్ టోటల్ ఇన్కమ్ ఎంత ట్యాక్స్ పడింది ఈ మంత్కు సంబంధించి అనేది కూడా మనము చెక్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మనకు టేక్ హోమ్ వచ్చేసి నెట్ అమౌంట్ అనేది టేక్ హోమ్ అంతా వస్తుంది అనమాట. సో టేక్ హోమ్ పెన్షన్ అనేది ఇక్కడ కింద అయితే ఉంటుంది. ఇవన్నీ చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు తమ యొక్క పే స్లిప్స్ అయితే చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా బిల్ పేమెంట్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే చాలా వరకు బిల్లు అయితే ఉన్నాయి. ఇక జీతాల విడుదల అయ్యే తేదీలు చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 1 మనకు శనివారం పడడంతో అదే రోజున బడ్జెట్, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతోంది. కానీ జీతాలు కొద్దిగా తక్కువ అయ్యే అవకాశం ఉందనేది చెప్తున్నారు. కాకపోతే జీతాలు, పెన్షన్లు జమ అవుతాయండి. ఇక 2వ తేదీ ఆదివారం బ్యాంకు సెలవు కావడంతో జీతాల జమ ప్రక్రియ ఉండవచ్చు లేక ఉండకపోవచ్చు. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో మనకు మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా క్రెడిట్ అవుతున్నాయి. ఏపీజీఎల్ఐ సబ్మిషన్స్ ఏమన్నా ఉంటే చేసుకోండి. మెడికల్ బిల్స్ ఉన్నట్లయితే అప్లోడ్ చేయండి. పెన్షన్ ఎవరైనా ఏవీసీ ఇంకా సబ్మిట్ చేయనట్టయితే వెంటనే ఏవీసీని సబ్మిట్ చేయండి. Thank you for watching this video.